స్మార్ట్ సిటీ మిషన్ ఏడాది పొడిగించారు కదా, ఎందుకంటే మధ్యలో ఉన్నాయట్టు ఈ కంపెనీ వాళ్ళు ఓకే అన్నారు, సంతోషం. ట్రాప్ చేసి ఘాతుకానికి పాల్పడి నేరేడుమెట్ బాలిక గ్యాంగ్ రేప్ కేసులో పురోగతి. పది మంది నిందితుల అరెస్టు, గంజాయి మత్తులో అగత్యానికి నిందితులకు ఇతర నేరాలతో సంబంధం. అన్న ఎంత ఘోరం ఇది. ట్రాప్ చేసి ఘాతుకానికి పాల్పడిన నేరేడుమెట్ బాలిక గ్యాంగ్ రేప్ కేసులో పురోగతి, పది మంది నిందితుల అరెస్టు, గంజాయి మత్తులో అగత్యాలు, నిందితులకు ఇతర నేరాలతో సంబంధం. గంజాయి విచ్చలవిడిగా దొరుకుతుంది. వాళ్ళు ఏం చేస్తున్నారు, ఎన్ని ఎన్ని అఘాయిత్యాలు చేస్తున్నారు, వాళ్ళ పరిస్థితి ఏంది, ఈ నియంత్రణ చేస్తే బాధ్యత ఎవరిది? హోమ్ మినిస్టర్ నియమించి కట్టడి చేయాలి. పరిపాలన రోజు ఇదే పని. ఖచ్చితంగా పేపర్ల రోజు ఒకటో రెండో ఖచ్చితంగా అవుతున్నాయి హత్యలు, ఇది ఇలా మానభంగాలు ఇలాంటి జరుగుతుంది. ఎంత గలీజ్గుంది పరిపాలన. ఈ విషయంలో దృష్టి పెట్టాలని రేవంత్ రెడ్డిని రిక్వెస్ట్ చేస్తున్నాం. ఏదో ఏడో పేజీలో ఉందట, వద్దు, ఇంపార్టెంట్ ఇది. రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు, ఇగో ఏడు, ఇక ఆడో ఎట్లా చేసినావు? ట్రాప్ చేసి ఘాతుకానికి పాల్పడి నేరేడుమెట్ బాలిక గ్యాంగ్ రేప్ కేసులో పురోగతి. వాడు ఎక్కడ నేరేడుమెట్ ఏరియా అన్నాడు. పది మంది నిందితుల అరెస్టు, గంజాయి మత్తులో అగత్యాలు, నిందితులకు ఇతర నేరాలతో సంబంధం ఉంది అంటున్నాడు. అంటే గంజాయి తీసుకున్న తర్వాత వాడు ఏం పని చేస్తాడో వానికే తెలియదు. ఇటు వాడు తల్లా తండ్రా లేకపోతే వీటి స్నేహితుడా, ఇటు అమ్మాయా లేదా ఎవరు, నాకేమవుతుంది, బంధువు అవుతా వరుస అవుతా ఏంది, ఇలాంటి విచక్షణ అధికారం కోల్పోతాడు. అందుకే ఇది డ్రగ్ నియంత్రణ చేయాలి. ఈ గంజాయిని వాడుకోవటాన్ని తగ్గించాలి. అసలు తగ్గించడం కాదు, మొత్తం నిషేధించాలి. మన తెలంగాణ దొరికితే మన బొక్కలేయాలి, కఠినంగా శిక్షించాలి ఇలాంటి వాళ్ళను. గంజాయి ఏంది మన దగ్గర ఉందా అసలు తెలంగాణ? తెలంగాణకి ఎంత మంచి పేరు ఉన్నది, దాన్ని చెడగొట్టే కార్యక్రమం చేయొద్దు. దీని మీద ఖచ్చితంగా రేవంత్ రెడ్డి ఫోకస్ పెట్టాలి. అన్నాను ఫస్ట్ గంజా ఎక్కడ కనబడితే అక్కడ ఆగం చేస్తానని చెప్పినా ఇవి చేయండి. ఇగో రోజు వస్తున్నాయి వార్తలలో. మైనర్ను బా లోబర్చుకొని పలుమార్లు లైంగిక దాడికి పాల్పడిన పది మంది యువకులను పోలీసులు అరెస్టు చేశారు. నేరేడుమెట్ పోలీస్ స్టేషన్ పరిధిలో వినాయక్ నగర్లో నివాసం ఉండే యువకులకు ఇన్స్టాగ్రామ్లో మైనర్ పరిచయమైంది. ఆమెను వినాయక్ నగర్ తీసుకొచ్చి పలుమార్లు లైంగిక దాడికి పాల్పడ్డారు. గంజాయి మత్తులో యువకులు అసాంఘిక కార్యకలాపాలకు అలవాటు పడ్డారు. బాలిక ప్రవర్తనలో మార్పు రావడంతో గమనించిన తల్లి నిలదీయడంతో అసలు విషయం తెలిసింది. తల్లి ఫిర్యాదుతో పోలీసులు గంజాయికి బానిసైన మైనర్ను బానిసై మైనర్ను లైంగిక వాడుకున్న పది మంది యువకులను అరెస్టు చేశారు. వీరికి ఇతర నేరాలతో సంబంధం ఉన్నట్టు నేరేడుమెట్ పోలీసులు తెలిపారు. ఇది ఒకటే కదట, ఇంకా కూడా ఉన్నాయంట. మరి ఏం చేస్తున్నారు? పది మంది యువకులు, వాళ్ళ భవిష్యత్తు ఏంది? పది మంది యువకుల భవిష్యత్తు ఓ ఈ వక్ర మార్గంలో పోతున్నారు. వాళ్ళు కట్టడి చేయాలి, వాళ్ళు సరియైన విద్య కల్పించాలి, మళ్ళీ ఫోకస్ పెట్టాలి. ఎంతమంది అగో అమ్మాయి జీవితం ఆగం చేస్తారు దొంగ బాడుకోళ్ళు, విచక్షణ కోల్పోతారు. గంజాయి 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 దొరకకుండా చేయాలి, ఫుల్గా స్ట్రిక్ట్ చేయాలి. అవసరమైతే ఆ పది మంది రోడ్డు మీద వాళ్ళు ఏం చేయాలో అది చేయండి. ఇంకొకరు సిగ్గు శరం వస్తాయి బాడకలకు.